మొన్నటి దినంన ప్రొద్దుటూరు మున్సిపల్ అత్యవసర సమావేశం నిర్వహించినారు చైర్మన్ గారి అధ్యక్షతన. ఆ రోజు మా కౌన్సిల్ సభ్యులము, మా చైర్మన్ గారు అందరము కలిసి కమిషనర్ గారిని ప్రశ్నించినాం. చైర్మన్ గారి ఫోను 10 రోజుల నుంచి మీరు ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు? చైర్మన్ మీకు ఫోన్ చేస్తాన్నా కూడా మీరు ఎందుకు లిఫ్ట్ చేయలేదు, ఫోన్ ఎత్తలేదు అనే దానిపైన ప్రశ్నించినాం. ఆయన సెల్లు గవర్నమెంట్ సెల్లు. ఏ అధికారి అయినా ప్రజలు చేసినా, ప్రజాప్రతినిధులు చేసినా ఫోన్ ఎత్తాల్సిన బాధ్యత ఉంది. అందులో చైర్మన్ గారు సుప్రీం మున్సిపాలిటీకి, ఈమె ఫోనే కమిషనర్ ఎత్తకపోతే దాన్ని ప్రశ్నించినాం. ప్రశ్నిస్తూ తప్పు చెప్పమన్నాం. తప్పు చెప్పమన్నాము అంటే కాళ్ళు పట్టుకోమనో, కడుపులు పట్టుకోమనో, చేతులు పట్టుకోమనో అడగలే మా కౌన్సిల్ సభ్యులం మేము. నెక్స్ట్ ఈ పొరపాటు జరగదు, ఇటువంటి పునరావృతం కాదు అని చెప్పమన్నాం. అంతే తప్ప తప్పు అంటే ఇంకొక రకంగా అనుకోవాల్సిన అవసరం లేదు. దాన్ని మన వరదరాజుల రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు తప్పుగా భావించి, "రా కమిషనర్, తప్పు చెప్పే ప్రసక్తే లేదు" అని. మన ఇంట్లో శునకాలు ఉంటాయి, పప్పి, జూలీ, జాలీ, టైగర్ అని పెట్టుకుంటాం శునకాల పేర్లు. అలా చెప్పి రా కమిషనర్ అని ఆ పేర్లు చెప్పి పిలుచుకొని పోయినాడు. అంటే మనం ఎక్కడికన్నా పోతుంటే శునకాలు మన వెంటబడి వస్తాయి, అట్లా పిలుచుకొని పోయినాడు. ఎంత దారుణం అంటే అంత దారుణం. చట్టబద్ధత అది వెళ్ళిపోయినాడు. ఆ తర్వాత మా చైర్మన్ గారు చెప్పినట్టు ఆర్డీ గారికి, సిడిఎంఏ గారికి, కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినారు మా చైర్మన్ గారు. మేము ఇక్కడే ఉన్నాం, మీటింగ్ వాయిదా పడలేదు, జరపాలా అని. కోరం సభ్యులం 14 మంది కంటే మించి 25 మంది మేము ఉండాము. నేను వాయిదా వేయలేదు కాబట్టి ఈ మీటింగ్ జరపమని చెప్పింది మా మేడం. చైర్మన్ గారు జరిపినారు. జరిపేదాన్ని ఆయన వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయినా కూడా మేము నైట్ అంతా అక్కడే ఉన్నాం. పొద్దున్నే కలెక్టర్ ఫిర్యాదు అందజేయడం వల్ల కలెక్టర్ గారు ఆర్డీ గారిని మందలిస్తే, ఆర్డీ గారు కమిషనర్ గారిని మందలిచ్చి, చైర్మన్ అక్కడే కూర్చొని ఉంటే ఎందుకు మీటింగ్ జరపవు, ఆమె వాయిదా వేయలేదు కదా, కాబట్టి నువ్వు మీటింగ్ జరపమని చెప్పినారు. మేము ఫిర్యాదులన్నీ చేసినాం వాళ్ళందరికీ, కలెక్టర్ కూడా చేసినాం. కలెక్టర్ కూడా మాకు తిరిగి లెటర్ పెట్టినాడు, వాట్సాప్లోనే చెప్పినాడు, నేను దీనిపైన ఎంక్వైరీ చేసి ఆర్డీ గారికి చెప్పాను అని. మా దగ్గర ఉంది, లెటర్ కూడా ఉంది.
కలెక్టర్ ఫిర్యాదు చేసినది. కలెక్టర్ తిరిగి రెస్పాండ్ అయినాడు మా లెటర్, మా చైర్మన్ గారి కంప్లైంట్కు. ఇంకొకటి, ఏది ఏమైనా కమిషనర్ గారు వచ్చి మీటింగ్ జరిపినాడు. మెజార్టీ సభ్యులం 24 మంది మిన్నాము, 24 మంది ఆమోదం తెలిపినాము. ఈ ఎగ్జిబిషన్కు కొన్ని నిబంధనలు మార్చినాం. గతంలో డబ్బులు ఎగరగొట్టినారు 34 లక్షల రూపాయలు ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి సంబంధించిన ఒక వ్యక్తి. 100 రూపాయలు రాబట్టుకొని కూడా డబ్బులు ఎగరగొట్టాడు. దాన్ని బేస్ చేసుకొని మేము నిన్న నిబంధనలు మార్చినాం. ప్రతి రూపాయి కట్టించుకునే తర్వాత గ్రౌండ్ వాళ్ళకి అప్పచెప్పాలా, ఆ విధంగా ముందే అప్పచెప్పితే పూర్తి బాధ్యత కమిషనర్ గారిదే అని నిబంధనలు మార్చి నిన్న టెండర్ ప్రాసెస్కు పోయినాం. దాంట్లో పెద్దాయన గారు ఏం చెప్తారు, ఎమ్మెల్యే గారు, మేము వడ్డేశ్వరం నుంచి అంటే మంగళగిరి నుంచి మేము ఒక లెటర్ తెచ్చినాము, దానివల్ల ఎగ్జిబిషన్ వేలం జరుగుతూ ఉంది అన్నాడు. ఒకసారి మీరు ఆ లెటర్ను తెప్పించుకొని చదవండి పెద్దాయన, ఏముంది దాంతో సారాంశం. ప్రొద్దుటూరు మున్సిపాలిటీ దసరా పండగ సందర్భంగా 45 రోజుల పాటు ప్రదర్శనను, ఎగ్జిబిషన్ నిర్వహించుటకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. దీని ద్వారా ఆదాయం వస్తుంది. దీనికోసం మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం తప్పనిసరి. ఏముంది పెద్దాయన లెటర్లో? దీనికోసం మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం తప్పనిసరి. ఆమోదం లేకోకుండా నువ్వు ఎగ్జిబిషన్ జరపగలుగుతావా? ఏమి లెటర్ వచ్చింది, దాన్ని చదవాలా కదా, నీ బాధ్యత. అంత తప్పుగా ఈ వయసులో నీకు 85 ఏళ్ళ వయసులో కూడా నువ్వు ఇట్లా తప్పుగా ప్రజలకు విన్నవిస్తే ఎట్లా? ఏదో సామెత ఉంది పూర్వం, దున్నపోతు ఇంతే గాడికి గట్టే అన్నట్టు. లెటర్ వచ్చింది చెప్పినావు, దాంతో చదవాలా. మేము ఆమోదం తెలిపిన తర్వాతనే గెజిట్ పాస్ అయింది. గెజిట్లో ఇదో 11/9/2025, 89 గెజిట్ నెంబర్, 11వ తేదీ అంటే మొన్నటి దినమున గెజిట్ వచ్చింది. మేము పాస్ చేసింది 10వ తేదీన. మేము పాస్ చేసినది కూడా దీంతో ఉంది. 10/9/2025న కౌన్సిల్ తీర్మానం పాస్ అయింది.
గెజిట్ 11/9/2025న వచ్చింది. అంటే మాది చట్టబద్ధత లేకపోతే కలెక్టర్ గారు గెజిట్ ఎట్టిస్తారు? నువ్వు ఏ విధంగా చెప్పగలుగుతున్నావు మాది చట్టబద్ధత లేదు మీటింగ్ అని? ఇప్పుడు కూడా ఇంత అబద్ధాలా ఈ ఏజ్లో? ఇంకొకటి, ఇది మాది చట్టబద్ధతతో జరిగిన మీటింగ్, గెజిట్ వచ్చింది. మేమైతే మినిట్స్లో ఏమైతే రూల్స్ ఫ్రేమ్ చేసినామో ఆ రూల్స్ ప్రకారమే గెజిట్ అంతా పాస్ అయింది. డబ్బులు కూడా కట్టించుకోవాలనే మేము గెజిట్లో రూపొందించినాం. దాని ప్రకారమే కలెక్టర్ దగ్గరికి పోయింది, గెజిట్ వచ్చింది, దాని ప్రకారమే వచ్చింది. ఇంకొకటి, నిన్న రాత్రి మా చైర్మన్ గారు నెల్లూరుకు పోయినారు. నెల్లూరుకు పోయినా కూడా అత్యవసరమైన పెళ్లి పనుల్లో పోయినా కూడా అత్యవసరంగా కమిషనర్ గారి రిక్వెస్ట్ మేరకు ఈ ఎగ్జిబిషన్ 1 కోటి 91 లక్ష పోయింది. దాన్ని పరిపాలనా ఆమోదం కావాలా, రాటిఫై చేయమని రిక్వెస్ట్ చేస్తే మేడం ఎంత పని మీద పెళ్లి పనుల మీద పోయినా కూడా రమ్మని చెప్పి నిన్న రాత్రి కమిషనర్ గారు చైర్మన్ ఛాంబర్కు వచ్చి పరిపాలనా ఆమోదం తీసుకున్నాడు. మాది చట్టబద్ధత లేకపోతే ఎట్లా పరిపాలనా ఆమోదం తీసుకుంటాడు? ఈ మీటింగ్ చట్టబద్ధత లేకపోతే ఏ విధంగా పరిపాలనా ఆమోదం తీసుకుంటాడు? దానికి తోడు పక్కన ఆయన చైర్మన్గా చేసినాడు, ఆ వల్ల ఎమ్మెల్సీగా చేసినాడు, వాళ్ళకు కూడా తెలియదా? ఆ మాత్రం ఇంకిత జ్ఞానం ఉండాలి కదా, ఏ దానికి చట్టబద్ధత ఉంది, ఏ దానికి చట్టబద్ధత లేదు అని. ఒకసారి ఎప్పుడైనా ప్రెస్ ముందరకు వచ్చేసరికి రూల్స్ అన్నీ చూసుకోవాలా పెద్దాయనా. నీ నోటికి వచ్చినట్టు చెప్తే ఎట్లా? మేము తప్పు చెప్పమని అడిగినామని అంత స్పీడుగా చైర్మన్ గారిని కమిషనర్ గారిని పిలుచుకొని పోతావే, సబ్ రిజిస్టర్ ఆఫీస్కు పోయి ప్రమాణాలు చేపించినావే, ప్రతి ఒక్క ఆఫీసుకు పోయి దేవుని పటాలు తీసుకొని ప్రమాణాలు చేపించినావే, అది తప్పు కాదా? నీకు హక్కు ఉందా ప్రమాణాలు చేపించే హక్కు? వాళ్ళ ప్రతి ఆఫీసర్ ఎంత బాధపడి ఉంటారు, ప్రతి ఎంప్లాయ్ ఎంత బాధపడి ఉంటారు. ఐగాన్ రావు ఇట్లా చెప్పుకుంటా పోతే దండిగా ఉండాయి పెద్ద ఆయన. ఏదైనా చట్టబద్ధత గురించి తెలుసుకోవాల్సింది వస్తే ఒకసారి పట్టు రెండు సార్లు, నీకు తెలియకపోతే వేరే వాళ్ళని కనుక్కొని మాట్లాడి ప్రెస్ మీట్లు పెడితే సవ్యంగా బాగుంటుంది. మేమైతే ఈ కౌన్సిల్కు అన్ని విధాలా సహకరిస్తున్నాం. మీరే సహకరించకోకుండా వెళ్ళిపోతున్నారు మీ చేతగాక.